హాయ్ అండి, welcome back to my channel Awesome Home Vlogs. ఈరోజు వీడియోలో నా evening Routine అనేది షేర్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు అయిపోయాయండి, అందుకనేసి బయట నుంచి తెప్పించాను. మాకు ఇక్కడ ఇంటికి దగ్గరలోనే సూపర్ మార్కెట్ ఉందన్నమాట, అక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటాము. అయితే నేను వీటిని ఎలా Store చేసుకుంటానో, అంతేకాకుండా ఈరోజు ఈవినింగ్ కోసం ఒక చపాతీలోకి రెసిపీ అనమాట, క్విక్గా ఈజీగా చేసుకునే రెసిపీని షేర్ చేస్తున్నాను. అయితే ముందుగా ఈ కూరగాయలన్నీ బ్యాగుల నుంచి తీసి ఇలాగా పెట్టేసుకుంటున్నానండి. ఇవైతే మనం నార్మల్గా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వాటిలాగా వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ముందుగానే గ్రేడ్ చేసేసి నీట్ చేసేసి పెడతారనమాట. నాకు పని ఈజీగా అవుతుందని ఇక్కడ నుంచి తీసుకొచ్చుకుంటూ ఉంటాను ఎక్కువగా. అయితే వీటిని ఇలాగే డైరెక్ట్గా Store చేయకుండా కొంచెం ఈ ప్యాక్స్ అనేది మార్చేసి Store చేసుకుంటాను. పిల్లలకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడానికి కానివ్వండి, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, మధ్యాహ్నం లంచ్లోకి వెతుక్కోవాల్సిన పని లేకుండా ఒక 1 వీక్ వరకు తీసుకొచ్చి పెట్టేసుకుంటాను అనమాట. ఇలాగా ముందుగా అయితే ఈ ప్యాకెట్ ఓపెన్ చేశాను. ఇవి చిక్కుడుకాయలండి. వీటిని ఇలాగా ఫోల్డ్ చేసేసి లోపలికి ఎయిర్ వెళ్లకుండా ఇలాగా టైట్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఫోల్డ్ చేసేస్తాను. చేసేసి దీనికి ప్యాకెట్కే ఇచ్చిన రబ్బర్ బ్యాండ్ని కానివ్వండి, ఏదైనా చిన్న ట్యాగ్ని కానీ వేసేస్తాను అనమాట. ఈ బ్యాండ్స్ అయితే తీసుకోవడానికి మళ్ళీ పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి ఈ బ్యాండ్స్ని యూస్ చేస్తూ ఉంటాను. ఇలాగనమాట. ఈ ప్యాక్స్ని ఇలాగ టైట్గా ఇలాగ ప్యాక్ చేసేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో. అయితే ఇలా ప్లాస్టిక్ కవర్స్లో Store చేసుకోవడం మంచిదేనా అని అడగొచ్చు మీరు. అయితే ఇవి ప్లాస్టిక్ కవర్స్ కాదండి, ఇవి ఈజీగా మట్టిలో కరిగిపోయే పేపర్స్ లాంటివి అనమాట. బయో కాంపోస్ట్ పేపర్స్ అని కూడా అంటుంటారు. ఇప్పుడు చాలా సూపర్ మార్కెట్స్లో ఇవే పెడుతున్నారు కాబట్టి మనం ఈజీగానే ఇలాగా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. తర్వాత మిర్చిని కూడా ఇలాగే అయితే తొడిమలు తీయకుండా అలాగే Store చేసుకుంటాను. ఇవి పైన తొడిమలు తీసేసి మనం Store చేసుకున్నామంటే కొంచెం పైన తొడిమలు తీసేసిన ప్లేస్లో కుళ్ళిపోవడం అలాగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుకోసమని అవి తీయకుండానే ఇలాగే Store చేస్తున్నాను మొత్తంగా. పైన ముందు తీసుకొచ్చిన పచ్చిమిర్చి కొన్ని బాక్స్లో ఉన్నాయండి, వాటిని వాడేసిన తర్వాత వీటిని తీద్దామని చెప్పేసి మొత్తంగా ప్యాక్ చేసేసి పెట్టేస్తున్నాను. లేదు మీకు కొంచెం కుళ్ళిపోతుంటాయి ఎక్కువగా అని అనిపించినప్పుడు, కొన్ని కొన్ని ఫ్రిడ్జెస్లో అలాగా కొంచెం టెంపరేచర్స్ అవి కొంచెం తేడా ఉన్నప్పుడు కూరగాయలు అవి తొందరగా కుళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా మీకు కొంచెం కుళ్ళిపోతున్నాయి అనుకున్నప్పుడు ఒక 2 టిష్యూస్ లోపల పెట్టేసి మీరు ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. నేనైతే ఏ టిష్యూస్ ఏవి వాడనండి, ఇలాగే డైరెక్ట్గా ప్యాక్ చేస్తాను. 1 వీక్ వరకు ఈజీగా ఉంటాయన్నమాట. ఈ క్యారెట్స్ని కూడా ఇలాగే ఫోల్డ్ చేసేసి ఇలాగే ఎయిర్ లేకుండా లోపల ఇలా టైట్గా ఫోల్డ్ చేసేసి దీన్ని కూడా ఇలాగే రబ్బర్ బ్యాండ్ వేసేసి ప్యాక్ చేసుకుంటాను. ఎప్పుడు మనకు కూరగాయలు అవసరం పడతాయో అప్పుడు తీసేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసేసుకొని మళ్ళీ ఇలాగే టైట్గా ప్యాక్ చేసేసి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాక్లో అల్లం ఉందండి, దీన్ని కూడా ఇలాగే పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడు తీసి కొంచెం వాడేసుకొని మళ్ళీ మిగతా అల్లం మొత్తం ఇలాగే ప్యాక్ చేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట.
మనం అల్లాన్ని వాష్ చేసేసి అలా మరీ ఎక్కువ డ్రై చేయకుండా అలాగే పెట్టేసామంటే మళ్ళీ కుళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట ఎక్కువగా. అందుకనేసి నేను వాష్ చేయకుండా అలాగే అందులోనే పెట్టేసుకుంటాను. క్యాబేజ్, తర్వాత వచ్చేసి ఈ కొంచెం టొమాటోస్, వాటిని కూడా వాష్ చేయను అనమాట. ఇవి వచ్చేసి పొటాటోస్, ఇవి బయటే పెట్టేసుకుంటానండి. ఆనియన్ వేసుకుంటాం కదా, ఆనియన్స్ అందులో పెట్టేసుకుంటాను. ఈ టొమాటోస్ని కూడా ఇలాగే కొంచెం టైట్ ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంట్లో ఒక హాఫ్ కేజీ పైనే ఉన్నాయండి. ఇవి కొంచెం ఒక 600-700 గ్రామ్స్ మధ్యలో ఉన్నాయన్నమాట. ఇంకా అంతకంటే మనం ఎక్కువ వాడం కాబట్టి ఇంక అంతైతే తీసుకొచ్చాను. పప్పు, రసం, ఫ్రైస్ ఇలాంటివి ఎక్కువ చేస్తుంటానండి. టమాటో వేసిన కర్రీస్ కొంచెం తక్కువ, ఇంకా అందుకనేసి ఏమైనా చట్నీస్ అవి చేయాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొస్తూ ఉంటాను. ఇంట్లో కొంచెం యాపిల్స్, పొమోగ్రనేట్స్ కూడా ఉన్నాయి. అయితే ఇవి పపాయ కూడా ఒకటి తీసుకొచ్చాను, ఫ్రెష్గా ఉందిలే అని చెప్పేసి. దీన్నైతే పపాయాని అలాగే పెట్టేసుకుంటానండి, మరి ఎక్కువగా ప్యాక్ చేయకుండా అలాగే పెట్టేస్తాను. కొంచెం పండిన తర్వాత కట్ చేస్తాను. ఈ కాకరకాయలు అయితే తొందరగా పండిపోతూ ఉంటాయి. వీటిని ఎంతైనా మరీ లేట్గా కాకుండా కొంచెం త్వరగానే కుక్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలాగే టైట్ ప్యాక్ చేసేసి పెట్టేసుకుంటాను. కొంచెం పండినవి ఎల్లోయిష్గా ఉన్నాయి అనుకుంటే ఒక టిష్యూ పేపర్స్ ఒక 2 లోపల పెట్టేసుకొని ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా అలా పెట్టుకోవడం వల్ల 1-2 రోజులు మనం వండే వరకు పండిపోకుండా పాడవకుండా ఉంటాయి. అయితే తర్వాత ఇవి వచ్చేసి ఉసిరికాయలండి, ఆమ్లాస్. కొంచెం జ్యూస్ అవి తీస్తూ ఉంటాను, అందులో ఒక చిన్న పీస్ అలా వేస్తూ ఉంటాను అనమాట. అందుకోసం వీటిని కూడా తీసుకొచ్చాను. అయితే ఇప్పుడు సీజన్ కదండి, బాగా ఫ్రెష్గా ఎక్కువ క్వాంటిటీలో వస్తున్నాయి ఆమ్లాస్. చట్నీస్ అవి పెట్టుకునే వాళ్ళు, ఇంకా ఆమ్లాస్తో రెసిపీస్ చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ సీజన్లో. మరి ఎక్కువగా చట్నీస్ అవి తక్కువేలేండి, కొంచెం జ్యూస్లోకి కాబట్టి ఒక 5 వరకు తీసుకొచ్చాను వాటిని. ఇవి అయితే ఆనియన్స్, వీటిని బయట పెట్టేసుకుంటాను కాబట్టి బయట పెట్టేశాను. వీటిని ఫ్రిడ్జ్లో సర్దే పని లేదనమాట, బయట ర్యాక్లో పెట్టేసుకుంటాను. తర్వాత ఇవి వచ్చేసి బీన్స్. అయితే బీన్స్ కూడా అండి ఒక 1 వీక్ వరకు అలాగే ఉంటాయన్నమాట ఫ్రెష్గా. నేనైతే ఇంట్లో బీన్స్ ఫ్రైస్ అలాంటివి తక్కువ అండి, కొంచెం చపాతీలోకి వాటిలోకి కర్రీగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే ఎక్కువగా కర్రీస్ అవి ఉంటూనే ఉంటాయి కాబట్టి బీన్స్ కొంచెం తక్కువ అయినా కూడా ఒక 1 వీక్కి అలా ఒక 1 వీక్ పైనే మర్చిపోయినా కూడా ఫ్రిడ్జ్లో అలాగే ఫ్రెష్గా ఉంటుంటాయి. అందుకనేసి ఒక హాఫ్ కేజీ తెచ్చి పెట్టేసుకుంటే ఎప్పుడైనా వేరే కర్రీస్ ఏవి తినబుద్ధి కానప్పుడు, ఏవి ఇంట్లో వద్దనుకున్నప్పుడు ఇలా బీన్స్ చేసేయచ్చు కదా అనేసి తీసుకొచ్చి పెడుతూ ఉంటాను. అయితే కూరగాయలన్నీ ఇలా ర్యాక్లో సర్దేశానండి ఫ్రిడ్జ్లో పెట్టడానికి. తర్వాత ఎగ్స్ కూడా తీసుకొచ్చాను, ఒక 4 మధ్యాహ్నం అయితే ఆమ్లెట్స్ అవి వేయాలని వేశాను. ఈ ఎగ్స్ని కూడా కొంచెం మరీ ఇదిగా ఉంటే వాష్ చేసుకుంటాను. వీటిని ఎక్కువగా ఫ్రిడ్జ్లో తక్కువ అండి, బయట పెట్టేస్తూ ఉంటాను. కొంచెం బాయిల్ చేయాలనుకున్నప్పుడు కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, సరిగ్గా బాయిల్ అవ్వమని చెప్పేసి బయట పెట్టేస్తాను ఇలా బాక్స్లో.
ఇదే బాక్స్లో వాష్ చేసేసి మళ్ళీ వాటిని తుడిచేసుకుని నీట్గా వెట్ లేకుండా తుడిచేసి పెట్టేస్తూ ఉంటాను. వెట్టున్న ఎగ్స్ కూడా పాడవుతాయండి. కొంచెం మనం సరిగ్గా వాటిని తుడవకపోయినా కొంచెం వెట్టున్నా కూడా పైన కొంచెం ఫంగస్ లాగా ఫామ్ అయ్యి పాడైపోతూ ఉంటాయి. అలా వాష్ చేసుకున్నప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా నీట్గా తుడిచేసుకొని పెట్టేసుకుంటే, కొంచెం ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టేసుకొని పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలాగ మొత్తం ఎగ్స్ని కూడా ఒక బాక్స్లో సర్దేసిన తర్వాత వీటిని వాష్ చేసుకోవాలి. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్న వాటర్తో వాష్ చేసుకుంటాను. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత వీటిని తుడిచేసి నీట్గా ఇలాగ సర్దేసుకుంటానండి. కొంచెం గందరగోళంగా అలా ఉన్నప్పుడు మరి ఎక్కువగా వాష్ చేసేసి ఇలా పెట్టేసుకుంటూ ఉంటాను. తర్వాత ఇది వచ్చేసి కొబ్బరికాయ అనమాట. వీటిని చట్నీస్ కోసం, మేమైతే ఇంట్లో పూజలు అలాంటివి చేయం కాబట్టి కొంచెం చట్నీస్ కోసం వాటి కోసం అనమాట 1, 2 అలా తీసుకొస్తూ ఉంటాను బ్రేక్ఫాస్ట్లో చట్నీస్ కోసం. ఇంకా తర్వాత బీన్స్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం అనేసి తీసానండి. చపాతీ చేసేసి డిన్నర్లోకి ఈ బీన్స్ కర్రీని సింపుల్గా చేసేయొచ్చు అని చెప్పేసి వీటినైతే ముందుగా ఇలాగా పైనున్న పీస్ని తీసేసి ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను. అయితే ఇలాగా కట్ చేసుకున్నా మనం Store చేసుకోవచ్చండి ఒక బాక్స్లో పెట్టేసుకొని. ఇది ఎక్కువ రోజులు ఉండవన్నమాట. అందుకనేసి నేను ఎప్పుడు కావాలంటే అప్పుడే ఫ్రెష్గా ఇలా కట్ చేసుకుంటూ ఉంటాను. ఇలా పూర్తిగా కట్ చేసేసుకొని ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయి. మరి పెద్దవిగా ఉన్నా కూడా బాగోవన్నమాట. నేనైతే ఇలాగా చిన్న చిన్న పీసెస్ ఈ సైజులో కట్ చేసుకుంటాను. పైనున్న పీస్ని వాటిని అన్నిటిని తీసేసి రెండు పక్కల ఫైబర్ లాగా ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసేసి ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వెడల్పుగా ఉన్న కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలండి, ఇవి సాంబార్ ఉల్లిపాయలు అంటుంటాం కదా చిన్నవి, అవైతే వేస్తున్నాను. ఇలాగా మరి ఎక్కువ మసాలాస్ అవి యూస్ చేయని కూరల్లోకి బాగుంటాయని చెప్పేసి ఈ ఆనియన్స్ని యూస్ చేస్తూ ఉంటాను. మీరు ఇవైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసే ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవచ్చు సన్నగా కట్ చేసేసుకొని. ఇప్పుడు వీటిని కొంచెం లైట్ బ్రౌనిష్లోకి వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రావాలన్నమాట. కొంచెం కలర్ మారిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే కొంచెం పచ్చి వాసనతో ఉంటాయన్నమాట. అందుకనేసి కొంచెం బాగా ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. దీన్ని కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందేనండి. బయట నుంచి తీసుకొచ్చినవైతే రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడడం తక్కువ. ఇలాగా కొంచెం లైట్ రెడ్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన లేకుండా నీట్గా ఉంటుంది అనమాట కర్రీ. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందు ఇలాగా కొంచెం మసాలా వేగిన తర్వాత బీన్స్ని యాడ్ చేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం పచ్చి వాసనతో ఉంటాయి. ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే డైరెక్ట్గా వేసేసి కుక్కరే కదండి, విజిల్ పెట్టేస్తే తొందరగా కుక్ అయిపోతుంది కదా అని అనుకోవచ్చు. కానీ కొంచెం ఒక రకమైన స్మెల్ ఉంటుందండి బీన్స్లో. ఇలాగా పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఒక నిమిషం అలాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిన్న పావు టీ స్పూన్ వరకు పసుపు, ఈ రెండింటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగా సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకొని దీన్ని కాసేపు ఫ్రై చేసుకోవాలండి, ఇంకో అర నిమిషం పాటు. అప్పుడు బాగుంటుంది అనమాట కర్రీ. ఈ బీన్స్ కూడా మంచిదండి మనకు, చాలా గ్రీనిష్లో ఉంటాయి కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి ఇందులో. అంతేకాకుండా ఫైబర్ ఫుడ్ అనమాట, మంచి ఫైబర్ ఫుడ్. సలాడ్స్లో అలా దాంట్లో కూడా తీసుకుంటూ ఉంటారు. లైట్గా బాయిల్ చేసేసి సలాడ్స్లో కూడా యాడ్ చేస్తుంటారు ఎక్కువగా. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను కూడా యాడ్ చేసుకున్నాను. మరి ఎక్కువ యాడ్ చేసుకున్న బాగోదండి కర్రీ. ఒక చిన్నది మీడియం సైజులో ఉన్న టొమాటో అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 250 గ్రామ్స్లో ఉన్న బీన్స్ కోసం ఈ క్వాంటిటీలో ఉన్న టొమాటో పీసెస్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని కూడా ఇలాగ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్కర్ మూతని ఇలాగ తిప్పి పెట్టేసుకోవాలన్నమాట. కాసేపు మగ్గనివ్వాలి. ఇలాగ ఒక నిమిషం పాటు మగ్గితే నీట్గా కర్రీ కూడా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఇలాగ మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు ఇలా ఒక చిన్న టిప్స్ని యూజ్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, తేడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, తర్వాత మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఒక చిన్న టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకొంచెం కారం తినే వాళ్ళు ఇంకొంచెం పావు టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఫుల్ టీ స్పూన్ అయితే యాడ్ చేశాను 250 గ్రామ్స్ బీన్స్కి. ఇప్పుడు ధనియాల పొడి, కారం రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ బీన్స్ బాగా కలిసేట్టుగా ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇలా కలర్ మొత్తం చేంజ్ అవుతుందన్నమాట, కారము ధనియాల పొడి మొత్తం వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఒక 1.5 టీ స్పూన్ వరకు గరం మసాలాని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా బీన్స్లో కలిసిపోయేటట్టుగా, ఈ గరం మసాలా స్మెల్ అంతా బీన్స్కి పట్టేటట్లుగా ఇలాగ పూర్తిగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసి కాసేపు ఫ్రై చేయాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లో ఉంచేయాలండి స్టవ్ని కూడా. మరి మీడియంలో హై ఫ్లేమ్లో పెట్టేస్తే కొంచెం మాడే అవకాశం ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేస్తే ఈ కర్రీని కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడం కోసం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువగా వాటర్ వేసుకున్నా కూడా పలుచగా అయిపోతుంది కర్రీ. అలా కాకుండా మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ అవసరం అవుతుందో కర్రీ అంత మాత్రమే వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకుని ఇలాగా కన్సిస్టెన్సీ ఎంత ఉండాలో కర్రీని ఒకసారి ఇలా చూసుకోండి. తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, ఇంకా స్పైసెస్, మసాలాస్ అన్నీ సరిగ్గా సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని, సాల్ట్ కూడా మనం ముందు బీన్స్ ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కూడా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టేసుకొని ఒక 1 విజిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మరి ఎక్కువ విజిల్స్ అయితే అవసరం లేదు, ఒక్క విజిల్కే ఉడికిపోతుందన్నమాట బీన్స్ అంతా. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ విజిల్స్ పెట్టేసుకున్నామంటే కొంచెం బీన్స్ గుజ్జులాగా అయిపోవడం, చిదింపోవడం అలా జరుగుతుందన్నమాట. అలా కాకుండా ఇలా ఒక్క విజిల్ పెట్టేసుకొని వెంటనే కాసేపు ఆ ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత విజిల్ ఓపెన్ చేసేసుకుంటే కర్రీ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలాగా మరి గుజ్జుగా కాకుండా బీన్స్ కూడా ఇలాగ సరిగ్గా కుక్ అయిపోయి చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ విజిల్స్ పెట్టేస్తే మరీ మెత్తగా అయిపోయి చిదింపోయి గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది అనమాట, తినలేము. ఇలాగ ముందు ఆయిల్లో కూడా కర్రీ ప్రిపేర్ చేసే ముందు మనం ఫ్రై చేసాం కాబట్టి ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి, బగారా రైసెస్లోకి, పుల్కాస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. నేనైతే ఎక్కువగా ఈవినింగ్స్ అప్పుడు చపాతీస్లోకి వాటిలోకి ఇవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్స్ అలాగా మనం ఎక్కువ నాన్ వెజ్ అవి తీసుకున్నా కూడా ఈవినింగ్ ఇలాగా ఒక పర్ఫెక్ట్ వెజ్ కర్రీని ప్లాన్ చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. అంతేకాకుండా ఈ బీన్స్లో ఉండే antioxidants, fibre, water content, అంతేకాకుండా ఇందులో ఉండే ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలాంటి ఒక సింపుల్ హెల్తీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ మొత్తం ఇలాగా కొంచెం రెడ్డిష్లో ఉండేసరికి కొంచెం స్పైసీగా కారంగా ఉంటుంది అనుకుంటున్నారేమో, అలా కాదండి. ఇందులో ఉండే స్పైసెస్ కానివ్వండి, మనం వేసిన కారం అవి ముందుగా ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్లో ఈ కలర్ వచ్చిందనమాట కర్రీకి. పర్ఫెక్ట్గా కుక్ అయిన కర్రీ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మరీ స్పైసీగా కూడా ఉండదు. చాలా సింపుల్గా, ఈజీగా, డైజెషన్కి కూడా చాలా మంచిది. కలర్ మాత్రం ఇలా ఉంటుంది కానీ మరీ స్పైసీగా అయితే ఉండదన్నమాట. అయితే మీకు కొంచెం స్పైసీగా ఉంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి కొంచెం స్పైసెస్ తగ్గించుకొని యాడ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ ఈజీ రెసిపీని వితిన్ మినిట్స్లో చేసుకునే రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేసి కామెంట్ చేయండి. Stay healthy and happy. Bye అండి.